యాసంగిలో సాగు చేసిన వరి పంటకు సాగునీరు అందించి ఆదుకోవాలని కోరుతూ రైతులు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చారు. దేవాదుల ద్వారా చెరువులకు గోదావరి జలాలను మళ్లించకపోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. వెంటనే స్పందించిన ఎంపీ జనగామ జిల్లా నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులకు ఫోన్ చేసి గోదావరి జలాలను చెరువులకు మళ్లించే విధంగా చర్యలు తీసుకొని ఈ యాసంగి పంటలకు నష్టం జరగకుండా చూడాలని ఆదేశించారు.
సార్
నమస్తే నమస్తే. ఇప్పుడు ఈ జనగాంకి సంబంధించిన ఈ చెరువులు ఇప్పుడు కరెక్ట్ మనకు ఈ అన్ని ఊర్లలోకి వెళ్ళి ఫోన్లు వస్తున్నాయి ఈ చెరువుల ఇష్యూస్ వాటర్ది
అవును సార్ అయితే అయితే సార్ సి గారికి ఫోన్ చేసి మనకు ధర్మసాగర్ నుండి పంపింగ్ అవుతలేదు సార్.
ఏం చేయాలి దాన్ని? ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం బంద్ అయినాయి. ఆ చెరువులల్లో ఉన్న వాటర్ అంతా మనం కాలువల ద్వారా ఇచ్చాం.
అవును.
ఆ ఇప్పుడు ఎండిడిఎల్ సీ లెవెల్ కంటే తగ్గింది. సి గారికి ఫోన్ చేసి చెప్పాలి సార్.
నేను మాట్లాడితే ఇప్పుడు సిఈ గారితో
సార్.
ఇప్పుడు ఏంది ఇప్పుడు మనకు అది ఎందుకు ఎందుకు మరి అన్నిట్లలో వాటర్ ఎంతో అంత water as per the requirement ఉంచితే అయిపోతుంది. సడన్ గా మధ్యాహ్నం కొద్దిగా ఫ్లో మళ్ళీ అయిపోయింది.
అయితే ఆ, వాళ్ళు అడుగుతుంటే మనం కొన్ని రోజులు ఆపినాం సార్ మధ్యలో కూడా ఇచ్చినాము.
ఉమ్, ఉమ్.
అయితే మనకు పంపింగ్ అన్నది టోటల్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుండి మొత్తం పంపింగ్ సరిగా జరగట్లేదు.
ఎందుకు జరుగుతలేదు కారణం?
అయితే వాళ్ళ పేమెంట్స్ రాలేదట సార్ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు.
ఎవరు?
అది మన ఆ కంపెనీ వాళ్ళు.
ఆ,
సి గారితో మాట్లాడితే సరిపోతుంది సార్.
సరే నేను మాట్లాడతాను.
మనకు ధర్మసాగర్ నుండి మనకు పంపింగ్ కావాలి.
సరే నేను మాట్లాడతానండి ఇప్పుడే ఒకసారి.
సార్.